సెకండ్ ఫ్లోర్కి ఎందుకు వెళ్ళారు?
సాయంత్రాన్ని కలవడానికే వెళ్ళాను.
ఎందుకు?
ఊరికే. నేను స్నానం చేసి వస్తాను.
ఇప్పుడెందుకు స్నానం? ఉదయం స్నానం చేశారుగా.
స్నానానికి కూడా ఓ టైం ఉంటుందా ఏమిటి? అభి, నెక్స్ట్ వీక్ రిజిస్ట్రేషన్ ఫిక్స్ చేశాను. ఆ విషయం ఆలోచించి నువ్వేమీ టెన్షన్ అవ్వకు. క్యాష్ అంతా నేను ఏర్పాటు చేశాను.
ఎక్కడి నుంచి?
నువ్వెందుకు అవన్నీ అడుగుతున్నావు? నేనంటే ఇష్టపడేవాళ్ళు కూడా ఉన్నారని తెలుసుకో.
Good night. అది సరే, తనకేమైనా పెట్టావా?
లేదు, మర్చిపోయాను.
సరే, ఇంకేం పెట్టదులే, తన్ని పడుకోనివ్వు.
మీరు భోంచేశారా?
డైనింగ్ టేబుల్ మీద తినడానికి ఏమీ లేదు. 2 పెగ్స్ ఉంటే అది మాత్రం కొట్టాను. అభి, వచ్చి నిద్రపో.
హలో,
నేనే అభి.
ఏంటి ఈ టైంలో?
వివిన్ వచ్చేసారా?
లేదు, ఆయన రేపే వస్తున్నారు. ఏమైంది?
నేను నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
ఏంటి విషయం?
నేను నీ దగ్గర క్యాష్ అడిగాను కదా, నువ్వు నాకు 30 lakhs ఇచ్చావు.
నేనా? ఎప్పుడిచ్చాను?
నిజంగా నువ్వివ్వలేదు, కానీ నువ్విచ్చావు. ఎవరైనా నిన్ను అడిగితే నువ్వు అలాగే చెప్పాలి. నా కోసం ప్లీజ్.
ఏంటి ఇలా మాట్లాడుతున్నావు? నీకసలు ఏమైంది?
ప్రస్తుతం నా మాట మాత్రం విను, లేదంటే లియో నేను విడిపోతాం.
ఏం అర్థం కావటం లేదు.
అవన్నీ నేను తర్వాత చెప్తాను. నేను నీతో ఒక విషయం చెప్పాను గుర్తుందా? శాండ్రా గురించి. ఆర్టిస్ట్ తను కూడా ఇప్పుడు నాకు సమస్యగా మారింది.
ఓకే, కానీ నా సందేహం అది కాదు. నీకు డబ్బులు ఎక్కడి నుంచి దొరుకుతాయి?
ప్రస్తుతం నాకేమీ తెలీదు, కానీ అది జరుగుతుంది. నేను తర్వాత కాల్ చేస్తా.
హలో అభిరామి, మళ్ళీనా?
సార్ని కలవాలి.
రా. అభిరామి, ఇక్కడ నువ్వు కూర్చుంటావా? నేను వెళ్ళి.
ఇక్కడే వెయిట్ చేస్తాను.
Okay.
Hi Abhirami, good morning. Sit down.
Good morning sir.
How are you? How is your husband and child?
Fine.
Anyway, I realized how's the God is great and భూమి గుండ్రంగా ఉంటుంది. Am I right? నువ్వు చెప్పిందంతా నాకు తెలిసింది. నా మీద ప్రేమని, కోపమని, అంతే కదా? నేనే హెరాస్ చేయలేదు. ఓకే, అదొదిలే. అభిరామి, నువ్వే చెప్పు, ఏంటి విషయం? Any problem? Abhirami, నువ్వెందుకో టెన్షన్గా ఉన్నావు. చెప్పు, ఏంటి నీ సమస్య? I will help you. Come on, tell me.
నేను ఇక్కడికొచ్చింది మీరు హెల్ప్ చేస్తారన్న నమ్మకంతో. మీ రియాక్షన్ ఎలా ఉంటుందో నాకు తెలీదు, కానీ నాదొక రిక్వెస్ట్ సార్, నాకు హెల్ప్ చేయాలి. ఫినాన్షియలీ పెద్ద ప్రాబ్లంలో ఉన్నాం. ఒక ప్రాపర్టీ కొనడం కోసం అడ్వాన్స్ ఇచ్చాం. రిజిస్ట్రేషన్ రెండుసార్లు పోస్ట్పోన్ చేసాం. ఇకపై పోస్ట్పోన్ చేస్తే అడ్వాన్స్ అమౌంట్ నష్టపోతాం.
<laughs> Cool down Abhirami, cool down.
డబ్బు అదే కదా మ్యాటర్. అదేం చిన్న విషయం కాదు, అందరూ దక్కించుకునే తేలికైన విషయం కాదది. కానీ ఒకటి, డబ్బు కావాలి అన్నిటికీ, అన్ని విషయాలకి. డబ్బు లేనివాడు శవంతో సమానమని ఎవరో అన్నారట. చెప్పాలంటే అది నిజమే. డబ్బు లేకపోతే గద్ద కూడా వెళ్ళదట. అలా ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. అభిరామి, నువ్వు దేనికి భయపడకు. ఈ మాధవదాసు మీద నువ్వు పెట్టుకున్న నమ్మకం వల్లే కదా నువ్వు మళ్ళీ ఇక్కడికి వచ్చావు. దాన్ని నేను బ్రేక్ చేయను. కానీ ఒకటి అభిరామి, నాకిప్పుడు నీ మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు. మ్యాగీతో నువ్వు నిజం చెప్పిన తరువాత నాకు నీ మీదున్న మత్తు వదిలిపోయింది. కానీ నువ్వంటే నాకెంతో ప్రేమ. ఇష్టమైన వాటిని దూరంగా విసిరి పారేయడం నాకిష్టం ఉండదు. అది ఇంకెవరి దగ్గరైనా హ్యాండ్ ఓవర్ చేయడమే అలవాటు. చిన్నప్పటి నుంచి అలా అలవాటైపోయింది. ఆట వస్తువులైనా సరే.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.